Hello aspirants, welcome to Pharma Syndrome YouTube channel. So ఈ షార్ట్ వీడియోలో మనం Minoxidil గురించి, అలాగే Minoxidil అనేది బట్టతలను తగ్గిస్తుందా, అంటే జుట్టు రాలిపోవటాన్ని కంట్రోల్ చేస్తుంది అనేది ఒకసారి మనం చూద్దాము. సో మీ అందరికీ తెలుసు, Minoxidil అనేది యాంటీ హైపర్టెన్సివ్ డ్రగ్. ఇది వ్యాసోడైలేషన్ ద్వారా బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది. అంటే జనరల్గా రక్తపోటులో వాడతారు హైపర్ టెన్షన్ని కంట్రోల్ చేయడానికి. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక, సో Minoxidil అనేది డిఫరెంట్ ఫామ్స్లో, అంటే జెల్ ఫామ్లో కానీ, స్ప్రే ఫామ్లో కానీ, సొల్యూషన్ ఫామ్లో కానీ, సో జుట్టు రాలటానికి తగ్గిస్తుంది. అంటే బట్టతల ఉన్నవాళ్ళు స్పెషల్గా ఎస్పెషల్లీ ఆ జుట్టు రాలిపోకుండా ఉండడానికి యూజ్ చేస్తూ ఉంటారు అనమాట. అయితే Minoxidil అనేది హైపర్ ట్రైకోసిస్, అంటే జుట్టు యొక్క గ్రోత్ను పెంచుతుంది, లేకపోతే కొత్త జుట్టుని పెంచుతుంది అనేది కూడా ఉందన్నమాట. అయితే రీసెర్చ్ చెప్తుంది ఏంటంటే కనుక, సో రీసెర్చ్ ప్రకారం చూసుకుంటే కనుక కొత్త హెయిర్ అనేది ప్రొడ్యూస్ అవటం కన్నా కూడా, సో Minoxidil చేసేది ఏంటంటే కనుక ఉన్న హెయిర్ని స్ట్రాంగ్ చేస్తుంది. అంటే ఎస్పెషల్లీ Minoxidil వ్యాసో డైలేషన్ కాజ్ చేస్తుంది. వ్యాసో కన్స్ట్రక్షన్లో ఏమవుతుంది, బ్లడ్ వెజల్ డయామీటర్ తగ్గిపోతుంది. బట్ వ్యాసో డైలేషన్లో బ్లడ్ వెజల్ డయామీటర్ పెరిగి ఎక్కువ అమౌంట్ ఆఫ్ బ్లడ్ ఫ్లో అనేది పెరుగుతుంది. సో ఇక్కడ కూడా మనకేమవుతుంది, ఈ హెయిర్ ఏదైతే ఉందో దాని ఎండ్ పార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరగటం వల్ల దానికి కావాల్సిన న్యూట్రిషన్ వెళ్తుంది. అక్కడ ఏమన్నా అన్వాంటెడ్ వేస్ట్ ఉన్నా కూడా అది రిమూవ్ అవుతుంది అనమాట. సో అయితే ఇక్కడ Minoxidil అనేది కొత్త జుట్టును పెంచుతుందా అనేది రీసెర్చ్లో ఇంకా 100% క్లారిటీ అయితే చెప్పట్లేదు. బట్ కానీ ఉన్న జుట్టుని వీక్గా ఉంటే కనుక దాన్ని స్ట్రాంగ్ చేస్తుంది, స్ట్రెంగ్తన్ చేసి దాన్ని రాలకుండా చూసుకుంటుంది. బట్ Minoxidil వాడటం స్టార్ట్ చేసిన మొదట్లో జుట్టు రాలే ఛాన్స్ ఉంది. అంటే వీక్గా ఉన్న జుట్టు రాలి కొత్త జుట్టు వచ్చే ఛాన్స్ కూడా ఉంది. హైపర్ ట్రైకోసిస్ అయితే చేస్తుంది. అయితే Minoxidilని చూసుకుంటే కనుక ఎస్పెషల్లీ మేల్స్ యూజ్ చేయొచ్చు, ఫిమేల్స్ కూడా యూజ్ చేయొచ్చు. ఎస్పెషల్లీ 2% సొల్యూషన్స్ కావచ్చు, జెల్స్ కావచ్చు, స్ప్రేస్ కానీ యూజ్ చేస్తారనమాట. అయితే జనరల్గా మనం చూసుకుంటే కనుక సో Minoxidil వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయండి. అంటే హెడేక్ రావటం కావచ్చు, కొంచెం స్కాల్ప్ దురదగా అనిపించడం కావచ్చు, రావచ్చు. అయితే whatever it may be, maybe మీరు యూట్యూబ్లో చూసినా కానీ లేకపోతే న్యూస్ పేపర్లో చూసినా కానీ ఒకవేళ మీకు దీని అవసరం ఉంటే కనుక ఖచ్చితంగా స్పెషలిస్ట్ పర్సన్ని nothing but in the form of డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మాత్రమే దీన్ని మీరు ట్రై చేయండి. సో Minoxidil అనేది యాంటీ హైపర్టెన్సివ్గానే కాదు, సో బట్టతలను తగ్గించడానికి కూడా యూజ్ చేస్తారు. బట్ అది ఎలా యూజ్ చేయాలి ఏంటనేది ఖచ్చితంగా మీకు నీడ్ ఉంటే కనుక డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మాత్రం మీరు ముందుకెళ్తే ఇంకా బాగుంటుంది అనమాట. ఓకే, సో ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, డెఫినెట్గా షేర్ చేయండి, ఫాలో అవ్వండి, మన వీడియోస్ లైక్ చేయండి. All the best.